manasapalukave మధుమాసపు కోయిలవై, చెలిమి తెలుపవే చిగురాశల గీతికవై. manasapalukave మధుమాసపు కోయిలవై, చెలిమి తెలుపవే చిగురాశల గీతికవై. మంచు తెరలే తెరుచుకొని మంచి తరుణం తెలుసుకొని నవ్వులే పువ్వులై విరియగా. ఓ manasapalukave మధుమాసపు కోయిలవై, చెలిమి తెలుపవే చిగురాశల గీతికవై. నాలో కులుకుల కునుకును రేపి, లోలో తెలియని తలపులు రేపి, పిలిచే వలపుల వెలుగును చూపి లాగే రాగమిది. ఆ ఆ, నీలో మమతల మధువును చూసి నాలో తరగని తాత దూకి నీకే గలగల పరుగులు తీసి చేరే వేగమిది. ఆరారు కాలాల వర్ణాలతో నీరాజనం నీకు అందించనా, ఏడేడు జన్మాల బంధాలతో ఈనాడు నీడు పండించనా. మరి తయారయ్యే ఉన్న వయ్యారంగా సయ్యంటూ ఒళ్ళోకి వాలంగా దూసుకొచ్చానమ్మ చూడు ఉత్సాహంగా, చిన్నారి వన్నెల్లి ఏలంగా, ప్రతి క్షణం పరవశం కలుగగా. manasapalukave మధుమాసపు కోయిలవై, చెలిమి తెలుపవే చిగురాశల గీతికవై. ఆడే మెరుపుల మెలికల జాన, పాడే జిలిబిలి పలుకుల మైన, రాలే తొలకరి చిలుకులలోన తుల్లే తిల్లానా. ఆ ఆ, వేగే పదముల తపనల పైన వాలే చిరు చిరు చెమటల వాన, మీటే చిలిపిగా నరముల వీణ తీయని తాళానా. బంగారు శృంగార భావాలతో పొంగారు ప్రాయాన్ని కీర్తించనా, అందాల మందార హారాలతో నీ గుండె రాజ్యాన్ని పాలించనా. ఇక వెయ్యేళ్ళైనా నిన్ను విడిపోనంటూ ముమ్మారు ముద్దాడి ఒట్టేయనా, నువ్వు వెళ్ళాలన్నా ఇంకా వీల్లేదంటూ స్నేహాల సంకెళ్ళు కట్టేయనా. కాలమే కదలక నిలువగా.
ఓ, manasapalukave మధుమాసపు కోయిలవై, చెలిమి తెలుపవే చిగురాశల గీతికవై, మంచు తెరలే తెరుచుకొని మంచి తరుణం తెలుసుకొని, నవ్వులే పువ్వులై విరియగా. ఓ.